ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షేయమామృతాత్. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఓం శనైశ్చరాయ నమః. మనకి ఈ సంవత్సరం 2025వ సంవత్సరంలో మార్చి 30వ తేదీ చాలా విశేషప్రదమైనటువంటిది. ఎందుకంటే ఈ యొక్క రోజున మనకి ఉగాది కావటం, అర్ధరాత్రి మనకి 6 గ్రహాలు మీనరాశిలో సంచరిస్తూ షష్టగ్రహ కూటమి, ఆ తదుపరి పంచగ్రహ కూటమిగా మానవుల మీద, దేశం మీద, ప్రపంచం మీద ప్రకృతితో అనుసంధానం చెందినటువంటి గ్రహాల యొక్క వీక్షణలు ప్రకృతి మీద తన యొక్క ప్రకోపాలని చూపిస్తూ వైవిధ్యకరమైనటువంటి ఎన్నో రకాల ఫలితాలని మన మీద చూపెట్టబోయేటటువంటి సమయం చాలా తొందరగా ఆసనమైంది. అందులో ముఖ్యంగా మనం కర్మకి కారకుడైనటువంటి శని భగవానుడు అందులో చాలా పెద్ద హీరో పాత్ర వహిస్తున్నాడు. ఇప్పటి వరకు దాదాపుగా ఒక 6 సంవత్సరాల నుండి కూడా తన యొక్క స్వక్షేత్రాలైనటువంటి మకర రాశి మరియు కుంభరాశిలో ఎన్నో విధాలైనటువంటి నక్షత్రాలతో అనుసంధానమై తన యొక్క స్వక్షేత్రము మూలత్రికోణము అయినటువంటి తన యొక్క సొంత ఇళ్లల్లో ఆయన ప్రయాణం చేస్తూ ఎంతోమందిని ఎన్నో రకాలుగా కాపాడుతూ, సరే ఎవరైతే పూర్వజన్మ కర్మాల్ని అనుభవించాలో ఆ కర్మలని అనుభవింపజేస్తూ ఆ శనీశ్వరుడు తన యొక్క మంచితనాన్ని అట్లాగే తన యొక్క ఇబ్బందుల్ని కూడా కలుగజేశాడు. మరి ఈ యొక్క మార్చి 30వ తేదీన శని భగవానుడు మీనరాశిలో సంచరించటం వలన 13వ తేదీన శని భగవానుడు తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రవేశించి ఆ తదుపరి అక్టోబర్ 5వ తేదీన మీనరాశిలోనే పూర్వాభాద్ర నక్షత్రంలో వక్రగతిని ఆల్రెడీ శనీశ్వరుడు జులైలో ప్రారంభం చేసి మళ్ళీ నక్షత్రపరంగా అక్టోబర్ 5వ తేదీన పూర్వాభాద్ర నక్షత్రంలో వక్రగతిని పొందుతాడు.
మరి ఈయన మీనరాశిలో మరి రుజుమార్గం అంటే స్ట్రైట్ వేలో ఎప్పుడు వస్తాడంటే నవంబర్ 28 వరకు. మొత్తం మీద ఈ యొక్క శని భగవానుడు మీనరాశిలో ఉండటమే మన యొక్క కర్మలన్నీ నివృత్తి చేసేటటువంటి పరిస్థితి మనకు కలిగిస్తున్నాడు. పూర్వజన్మల్లో మిగిలి ఉన్నటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో మనము దేవతా ప్రతిష్టల ద్వారా కానీ, లేకపోతే ఆయన జలరాశిలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి నదులు, బావులు ఇలాంటివి తవ్వటం ద్వారా కానీ, నదుల యొక్క అనుసంధానం చేయటం ద్వారా కానీ, అంటే కొంతమంది కీర్తివంతులైనటువంటి ప్రజానాయకులు ఉంటారు, పెద్ద పెద్ద గొప్పవాళ్ళు, వాళ్ళు ఈ విధంగా నదులు, చెరువులు వీటిని గనక కాపాడినట్లయితే శని భగవానుడి యొక్క ఆగ్రహం బదులు అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే ఈ శని భగవానుడు మీనరాశిలో ఈ నక్షత్రాలలో అంటే పూర్వాభాద్ర నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, ఆ తదుపరి రేవతి నక్షత్రం, 3 నక్షత్రాలలో పరిభ్రమించడం వలన రకరకాలైనటువంటి దివ్యకరమైనటువంటి శుభాలు అశుభాలు కలిగే పరిస్థితులు ఉంటాయి. అట్లాగే ఈ యొక్క శని భగవానుడు మరి 30వ తేదీన మనకి మీనరాశిలో ప్రభావితం అవటం ద్వారా ఏ రకమైనటువంటి ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాడనేది తెలుసుకోవడం. అట్లాగే ఈ శని భగవానుడు ఇప్పటి వరకు 30వ తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని రూపాలతో వారిని ఎన్నో రకాల ఇబ్బందులు, కొన్ని మంచి చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ ట్రాక్ అనేది మారుతోంది, అంటే మీనరాశిలోకి మారుతున్నాడు. అంటే కొన్ని రాశుల వారికి ఈ యొక్క ప్రభావాలు తగ్గి కర్మ ప్రారబ్ధాల నుంచి నివృత్తి జరిగి మరికొన్ని రాశుల వారికి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం చేత మనకి కర్మని అనుభవించేటటువంటి మంచి శుభకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పూర్వజన్మ కర్మస్థితుల్ని ఈ జన్మలో పరిపూర్ణంగా అనుభవింపజేసేటటువంటి వాడు శని మహానుభావుడు. మరి ఒక బంగారపు ముద్దని మనం గనక ఏ విధంగా అయితే పలు పలు రకాల యాసిడ్స్లో ముంచి వాటిని బంగారపు ఆభరణంలా తయారు చేసి మనం ధరిస్తే ఎంత దగదగా మెరిసిపోతూ 10 మంది యొక్క ఆలోచనలు వారి యొక్క దృష్టి మన మీద పడి మనల్ని మెచ్చుకుంటారో ఆ విధంగా ఒక బంగారపు ఆభరణాన్ని 7.5-8 సంవత్సరాలు ఆయన ఈ మీనరాశిలో ఉండి కొంతమంది నక్షత్రాల వారికి, రాసుల వారికి ఆ బంగారపు ఆభరణం ఇచ్చేటటువంటి విలువైనటువంటి పరిస్థితిని ఈ శని భగవానుడు కలుగజేస్తున్నాడు. కాబట్టి ఆ రాసుల వారు తగినట్టుగా రెడీగా ఉండండి. ముఖ్యంగా ఆయన తయారు చేసేటప్పుడు ఎన్నో రకాలైనటువంటి శారీరకమైనటువంటి సమస్యలు, మానసికమైనటువంటి దుర్యోగాలు, అట్లాగే ఇంకా ఎన్నో రకాల ప్రమాదాలు, కష్టాలు అన్నీ ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ 7.5 సంవత్సరాలు ఆయన ఒకే విధమైనటువంటి ప్రక్రియలు చేయడు. 2.5 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు ముందు వెనక మధ్యలో రకరకాలైనటువంటి పరిస్థితుల్ని మానవుల మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన్ని శనీశ్వరుని ఉపశమించడం కోసం ఆయన యొక్క శాంతి మంత్రాలని బ్రాహ్మణుల చేత ఆయనకి సంబంధించినటువంటి వేద మంత్రాలతో ఘోషని గనక మనం జలరూపకంగా జపాలు తర్పణాలు చేసి శనిగ్రహ హోమాలు చేసి నట్లయితే గనక ఆ శనీశ్వరుడు చేసేటటువంటి విన్యాసాలు మన మీద తగ్గి ఆయన యొక్క ప్రకోపాన్ని ఆగ్రహాన్ని మన మీద పడకుండా మన వరకు మనం అడ్డుతెర కట్టుకోవడానికి ఈ బ్రాహ్మణుల చేత చేయించేటటువంటి జప తపాలు దానాలు హోమాదులు కూడా చాలా చాలా పలు విధాలైనటువంటి పరిస్థితుల నుంచి మనకి ఇబ్బంది లేకుండా ఉపశమింపజేస్తాయి. కాబట్టి శని భగవానుడిని మార్చి నుంచి కొంతమంది రాసులు, కొన్ని రాసులు వారు, నక్షత్రాల వారు ఆరాధించుకోవటం ద్వారా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా శని భగవానుడు ఓన్లీ ఈ రాసుల వారికే కాదండి, మిగతా రాసుల వారికి ఆయన ఏ ఏ భావాల్లో అంటే ఏ ఏ భావాలలో ఉన్నా కూడా రకరకాలైనటువంటి సమస్యల్ని కలుగజేస్తాడు. ఆ భావాలకి సంబంధించినటువంటి ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి మంచి స్థితిని అట్లాగే యుతిని కలుగజేసి ఎన్నో రకాల ఆపదల్ని కూడా పక్కకి నెట్టివేసే పరిస్థితి ఉంటుంది. అన్నిటికీ మూల మార్గం శని భగవానుడి యొక్క ఆరాధన. మరి ఈయన గురించి చెప్పుకుంటూ పోతే మనకి సమయం చాలా అయిపోతుంది. కాబట్టి మరి ఏ ఏ రాసుల వారికి ఈ సంవత్సరం మార్చి 30వ తేదీ నుండి మరి కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు ఈ యొక్క శని ప్రయాణంలో మనం ఏ విధంగా మరి జలరాశిలో ఉన్నాడు కాబట్టి సముద్రంలో పడవ ఎక్కి కూర్చున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి మనకి ఆటుపోటులు కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ ఆ సముద్రం కాబట్టి అలలు ఎగిసిపడుతూ మనం వాటిని ఎలా తప్పించుకోవాలో కూడా ఆ శని భగవంతుడు మనకి కలుగజేస్తాడు. అన్నిటికీ మూల మార్గం ధ్యానము. ఎందుకంటే మీనరాశి అనేటటువంటిది రాశులన్నిటిలో కూడా మోక్ష మార్గాన్ని చూపించేటటువంటి రాశి కాబట్టి మరి దీంట్లో కర్మకారకుడైనటువంటి శని భగవానుడు ప్రవేశించేటటువంటి ఈ సమయం అందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయంగా భావించండి. ఎక్కడా భయపడకూడదు, ఎక్కడా అధైర్యపడకూడదు. ధైర్యంతో ఆయన్ని గనక మనం మానసికంగా ఆరాధిస్తే, హనుమంతుల వారిని పరమేశ్వరుణ్ణి గనక ఆరాధిస్తే మనకి శని యొక్క బాధలు లేకుండా తప్పించుకోవడానికి ఉత్తమమైనటువంటి మార్గాలు చాలా ఉన్నాయి. అవి పర్సనల్గా ఎవరైనా సరే వాళ్ళ యొక్క జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి కూడా ఇప్పుడు ప్రజెంటు ఈ యొక్క గోచారంలో శని ఉన్నటువంటి నక్షత్రాలు, శని ఉన్నటువంటి రాశులలో సమన్వయం చేసుకుంటూ చెప్పించుకున్నట్లయితే ఇప్పుడు చెప్పేటటువంటి అందరూ చెప్పేటటువంటి ఈ యొక్క శనిగ్రహ ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఏమీ జరగవు. ఎందుకంటే వారికి నడిచే దశలు అంతర్దశలు వేరే ఉంటాయి, ఆ నక్షత్రాలు వేరే ఉంటాయి. కాబట్టి అందరికీ ఒకే రకంగా ఈ యొక్క ప్రభావాలు జరగవు. కాబట్టి ఇది విని కొంతవరకు ధైర్యాన్ని అట్లాగే ఉపశమనాన్ని పొందటానికి మాత్రమే ఈ యొక్క గోచారాన్ని శనిగ్రహ ఫలితాలని మాత్రం వినాలని మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి ఇక మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఈ యొక్క శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి వారికి మార్చి 30వ తేదీ నుండి శని భగవానుడు మూడవ స్థానమైనటువంటి మీనరాశిలో సంచారం చాలా అత్యధికమైనటువంటి అద్భుతమైనటువంటి సుఖాలని, అట్లాగే సంకల్ప సిద్ధిని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నాడు. ఇప్పటి వరకు వీరు ఏలినాటి శనితో ఈ 8, 8.5 సంవత్సరాలు అంటే ఆ మధ్యలో వక్రత్వం పొందటం వలన లాంగివిటీ పెరుగుతుంది కాబట్టి ఈ 8, 8.5 సంవత్సరాలు వారు ఎన్నో ఒడిదుడుకులు చూశారు. ఆరోగ్యపరంగా అకస్మాత్తుగా కలిగేటటువంటి ఇబ్బందుల్ని చూశారు. ఆర్థికంగా, కుటుంబపరంగా అసౌకర్యాల్ని చూశారు. ఇప్పుడు మూడో స్థానంలోకి వచ్చినటువంటి ఈ యొక్క శని భగవానుడు వలన వీరు ఆరోగ్యం మీద శ్రద్ధ వహిస్తారు. అట్లాగే వీరు మాట్లాడే ప్రతి మాట మంచి కూడా ఒక రకంగా వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలని కలుగజేస్తుంది. అట్లాగే అన్నదమ్ములతో చక్కటి సౌఖ్యాన్ని పొందే అవకాశం కలుగుతుంది. వీరు ఏదైనా తమ యొక్క ఆస్తులని అమ్మదలుచుకుంటే ఈ సమయంలో అమ్మితే దానివల్ల కొంత లాభం కలుగుతుంది. అట్లాగే వీరు ఆ ధనాన్ని కొంత వెచ్చించి దూర ప్రాంతాలకి అంటే దైవధ్యాన పరంగా తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా కలగచ్చు. ఎందుకంటే అన్ని పుష్కరాలు, కుంభమేళాలు జరుగుతున్నాయి కాబట్టి అలాంటి ఆలోచనలు కూడా వీరికి వచ్చి ధనాన్ని చక్కగా అలా ఖర్చు పెట్టి దైవ సంబంధిత విషయాలలో పాల్గొని చక్కటి కర్మని, శుభకర్మల్ని అనుభవించడానికి మకర రాశి వారికి అవకాశం ఉంది. ధనపరంగా సహాయ సహకారాలు దూరం నుంచి, అట్లాగే దూరపు ఆదాయం అంటే విదేశాల వలన కావచ్చు, వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని సముపార్జనగా మార్చుకునేటటువంటి శక్తి వీరికి లభిస్తోంది. దూర ప్రాంతాల నుంచి కూడా ధనాదాయం మెండుగా వీరికి లభించే అవకాశం కలుగుతుంది. ఈయన మూడో రాశిలో ఉండి మకర రాశి వారికి 9వ స్థానమైనటువంటి కన్యారాశిని చూడటం ద్వారా దూర ప్రాంతాలకి ఉద్యోగరీత్యా వెళ్ళటానికి వీరికి అవకాశాలు కలుగుతాయి. చక్కగా డెప్యుటేషన్ లభిస్తుంది. ఉన్నతమైనటువంటి ఉద్యోగ పరిస్థితులు వీరికి కనబడుతున్నాయి. అట్లాగే వీరు చేసినటువంటి ఏదైనా అంతకుముందు అప్పులుంటే అవన్నీ కూడా తీర్చే శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. వీరికి ధైర్య సాహసాల మీద మక్కువ పెరుగుతుంది. ఏదైనా సరే చెయ్యాలి అనేటటువంటి తాపత్రయంతో ఉంటారు. ఎటువంటి కష్టాన్నైనా సరే జయించటానికి స్వశక్తిని ఉపయోగిస్తారు. స్వయం కృషితో మంచి మేధస్సుతో వీరు ముందుకు వెళ్ళటానికి అవకాశాలుంటాయి. అట్లాగే ధనపరంగా చాలా వృద్ధి ఉంటుంది. కుటుంబంలో అన్యోన్యత, వీరు చేసేటటువంటి పనుల యందు ఏకాగ్రత పెరుగుతుంది. చుట్టుపక్కల బంధువులు కానీ మిత్రులు కానీ వీరిని చక్కగా చేసామని వారిని మెచ్చుకోవడం ద్వారా వీరిలో కొంత చక్కటి శక్తి పునరుత్పత్తి అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ మకర రాశి వారికి కొంత ప్రయాణాల ద్వారా ఖర్చు అధికంగా ఉంటుందని మాత్రం చెప్పచ్చు. అది శుభకరంగా ఉంటుంది. అట్లాగే వీరు దైవ నిర్మాణాలు చేసేటప్పుడు కొంచెం డబ్బుని ఆశ్రమాలకి లేదా చారిటబుల్ ట్రస్ట్లకి, ఎవరైనా సేవకా వృత్తుల్లో అంటే అనాథాశ్రమాలు వీటికి డబ్బుని ఇవ్వటానికి వారి యొక్క మనసు సంకల్పిస్తారు. వారికి వచ్చే లాభంలోంచి ఒక పైసా అయినా సరే అవతల వ్యక్తికి ఇవ్వాలి అనేటటువంటి కార్యదీక్షతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఆ విధంగా చేయండి. దాని ద్వారా మీకు ధనము రెట్టింపయ్యే అవకాశం ఉంటుంది. ఏది చేసినా సరే స్వయంగా చేయండి. వృద్ధులకి, కాళ్ళు చేతులు లేని వాళ్ళకి, అట్లాగే సన్యాసులకి, లేకపోతే బాగా తాగుతూ ఉంటారు, తాగి రోడ్ల మీద పడిపోతూ ఉంటారు, వారిని ఏదైనా ఒక ఆశ్రమంలో చేర్పించటం, లేకపోతే వారికి రగ్గులు కప్పటం, సరైన సమయానికి వారికి భోజనం పెట్టడం, ఇలాంటివి ఏదైనా సరే శుభకార్యాలలో చారిటబుల్ ట్రస్టులకి స్వయంగా మీరు ప్రేరితమై చక్కగా దేవాలయాల్లో కూడా బ్రాహ్మణులకి దాన ధర్మాదులు చేయండి. అన్నదానాల్లో మీరు ఏ వాటర్ పరంగానో, లేకపోతే ఒక పెరుగు దానం చేయడం ద్వారా, లేకపోతే అన్నం వరకు మీరు వండించటం, దగ్గరుండి మీరు అందరికీ దాన్ని సర్వ్ చేయటం. ఎప్పుడూ కూడా దాన ధర్మాదులు చేసేటప్పుడు 10 రూపాయలు వదిలేసి చేసేసామని కాకుండా దాన్ని పూర్తిగా ఆస్వాదించేటటువంటి పరిస్థితి చేసుకోండి. అట్లాగే ఎన్నో దైవ కార్యక్రమాల్లో మీరు పాల్గొనే అవకాశం ఉంటుంది. వాటికి డబ్బు ఖర్చు పెడతారు, దాని ద్వారా ఆనందాన్ని పొందుతారు. జీవితంలో ఎప్పుడూ పొందనటువంటి సుఖానుభవం ఈ యొక్క మకర రాశి వారు పొందుతారు. వీరు మాట్లాడే ప్రతి మాట, ప్రతి చర్య, ప్రతి ప్రయాణము వీరికి చక్కటి లాభస్థితిని కలుగు చేస్తోంది. తండ్రి వలన కూడా వీరు సుముఖంగా మాట్లాడే పరిస్థితులు, అప్పుడప్పుడు చిరు సమస్యలు వస్తాయి. కాబట్టి మాట్లాడే మాట తండ్రితో జాగ్రత్తగా మాట్లాడితే వారు మీకు వశీకరణమై వారు మీకు అనుకూలవంతులుగా ఉండి గృహంలో చక్కటి సౌఖ్యం కలగతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ మకర రాశి వారికి ముఖ్యంగా గృహ సంబంధిత విషయాల్లో కానీ, రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యవహారాలు, రాజకీయ నాయకులు కానీ మాట ఇచ్చేటప్పుడు కానీ, వ్రాతపూర్వకంగా ఏదైనా బాండింగ్ మీద సంతకం పెట్టేటప్పుడు అది ఏ రకమైనటువంటి ఇష్యూ పరంగా కానీ, ముఖ్యంగా బ్యాంకుల్లో కానీ, ఫారెన్ ఎక్స్చేంజ్ సంబంధించినటువంటి వారు కానీ, రాయబారులకు సంబంధించినటువంటి వారు కానీ, మంచి పోర్ట్ఫోలియోస్ కలిగినటువంటి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు చేసేవారు కానివ్వండి, కొంచెం జాగ్రత్తలు వహించండి. అట్లాగే నీటి యందు ప్రయాణం చేసేటప్పుడు కొంత జాగ్రత్తను పడండి, లేదా డబ్బులు పోయే అవకాశం ఉంటుంది. కొన్ని వస్తు సామాగ్రి కూడా నీటిలో పారవేసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ మకర రాశి వారికి తృతీయ శని అన్ని విధాల లాభాన్ని, భాగ్యాన్ని, భోగాన్ని, సుఖాన్ని, మోక్ష మార్గాన్ని ఇస్తున్నాడు. ఓం శ్రీమాత్రే నమః.